హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్, ఓం నమ శివాయ. జనవరి 28వ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి మధ్యాహ్నం 1 తర్వాత జరిగేది ఇదే. ఇక సింహరాశి వారికి మధ్యాహ్నం 1 తర్వాత ఏం జరుగుతుంది, సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి? జనవరి 28వ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందనే అటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి వారి రాశి చక్రంలో 5వ రాశి మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక సింహరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే చాలా మంచివారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులకి కోపం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ వారిని ఎప్పుడు పడితే అప్పుడు వ్యక్తపరచరు. ఇది యొక్క కోపాన్ని ఎప్పుడు చూపిస్తారు అంటే ఎప్పుడైతే కోపం అనేది ప్రతి మనిషికి వస్తుంది, కానీ వీరు ఎప్పుడైతే వీరి దగ్గర ఒక మనిషి నమ్మకంగా ఉండి నమ్మక ద్రోహం చేస్తారో అప్పుడు వీరి యొక్క కోపం అనేది అధికంగా బయటకి వస్తుంది. సహజంగా అందరికీ ఉండేదానికంటే కూడా 10 ఇంతలు ఎక్కువగా ఉంటుంది. కనుక సింహరాశి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి వారికి చాలా మంచి వ్యక్తులు, కానీ ఏదైనా తేడా వచ్చినా పొరపాటు జరిగినా ఖచ్చితంగా వదిలిపెట్టరు. చాలా కోపిష్టి వారని సమాజంలో పేరు ఉంటుంది. నిజాయితీగా ఉండేవారికి చాలా మంచివారు. నిజానికి వీరు కోపం అనేది ఎప్పుడు అంటే రేర్గా వస్తుంది, కానీ ఆ కోపం చాలా ఎక్కువగా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఎవరు ఆపినా సరే ఆగని విధానంగా ఉంటుంది. అంతటి కోపం ఉంటుంది. సమాజంలో ఈ యొక్క సింహరాశి వారి కోపిష్టి వారిగా అంటే పేరు అనేది వస్తుంది. సమాజం ఖచ్చితంగా వీరిని కోపిష్టి వారిగానే పరిగణిస్తుంది. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శత్రువులు చాలా తక్కువ, ఈర్ష్య ఉండేటువంటి వ్యక్తులు ఎక్కువగా, అంటే వీరిని చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. వీరి అందానికి కానీ వీరికి మాట తీరును కానీ చూసి అసలు ఓర్చుకోలేరు. అసలు ఎక్కడ చూసినా సింహరాశి వాళ్ళు చాలా గంభీరంగా ఉంటారు. చాలా ధైర్యంగా పనులను బాధ్యతారహితంగా ధైర్యంతోనే పనులను నిర్వర్తిస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క సింహరాశి వారు కోపం అంటే కోపం అనేది అందరికీ ఉంటుంది, కానీ వీరికి కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది కూడా అవసరమైనప్పుడు మాత్రమే వస్తుంది. అయినప్పటికీ కూడా సమాజం వీరిని కోపిష్టి వారిలాగా మాత్రమే చూస్తుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల చాలా ఎక్కువ. ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు కూడా అస్సలు ఊరుకోరని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అధికమైనటువంటి పట్టుదలతో ముందుకు సాగిపోతారు. ఏదైనా సరే పనిలో తప్పకుండా విజయాన్ని సాధించాలి అని అనుకుంటూ ఉంటారు.
అదే క్రమంలో వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక సింహరాశి వారు అన్నిటిలో కూడా మంచి వ్యక్తులు. ఖచ్చితంగా వీరు ఒకటి ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు కూడా అసలు నిద్రపోరు. ఇక సింహరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. సింహరాశి వారి యొక్క జీవితంలో అన్నీ కూడా దరిద్రాలను తొలగిపోతాయి. ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండడం వలన ఈ యొక్క సింహరాశి వారి యొక్క గోచారం అనేది బాగుంటుంది. ఈ రాశి వారి యొక్క గోచార ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి దరిద్రాలు అనేటివి ఈ సమయంలో తొలగిపోవడానికి ఎక్కువగా ఆస్కారం అనేది కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో గోచారం అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా వీరి దరిద్రాలను తో పాటుగా కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే వీరికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంది. ముఖ్యంగా సింహరాశి వారికి జనవరి 28వ తారీఖు మంగళవారం రోజున మధ్యాహ్నం 1 తర్వాత మాత్రము ఒక శుభవార్త అందుతుంది. ఒంటరిగా ఉండేటువంటి సింహరాశి వారికి ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆస్తి విషయాలను పైచేయి వీరిది. అంతేకాదు వీరికి కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండేటువంటి సమస్యలు అయినా సరే ఏదైనా సరే తొలగిపోతాయి. అంతేకాదు మనకు ఎప్పుడైనా సరే జీవితంలో ఎదుగుదల అనేది ఉండాలి అన్న సింహరాశి వారికి అంటే ఈ సమయంలో ఆర్థికంగా ఎవరికైనా సింహరాశి వారు అంటే ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు వీరికి ముందు ముందు రోజులలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా కొంతమందికి మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం మంచి శుభగడియలు ఉన్నాయని చెప్పుకోవచ్చు సింహరాశిలో జన్మించిన వారికి. అంతేకాదు ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. వ్యాపారం స్థలంలో కావచ్చు, అంటే వ్యాపారస్తులకి కావచ్చు, ఉద్యోగస్తులకి కావచ్చు, అనుకూలమైనటువంటి పరిస్థితి అధికంగా కనిపిస్తూ ఉంది. వీరికి గోచారం అద్భుతంగా నడుస్తుంది. గోచార ఫలితం చాలా బాగుంటుంది. వీరి జీవితంలో ఖచ్చితంగా మంచిని చూస్తారు అని చెప్పుకోవచ్చు. మంచి ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా వీరికి ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలతో పాటుగా మీరు ఊహించని ఫలితాలు కూడా ఉంటాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఉద్యోగం కూడా లభిస్తుంది. ఉద్యోగమే కాకుండా వీరికి వ్యాపారంలో పెట్టుబడి కావాలన్నా, నూతనంగా ఏదన్నా వ్యాపారం మొదలుపెట్టాలన్నా, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కానీ అధిక మొత్తంలో చేసేటప్పుడు మాత్రం అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళను అడగడం, తెలుసుకోవడం ఉత్తమం. అధిక పెట్టుబడి పెట్టి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఉన్నతమైనటువంటి పరిస్థితులను కలుగజేసుకోవాలనుకుంటే ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం మాత్రం గోచారం బాగుంది. వీరికి ఏదైనా సరే అనుకుంటే ఖచ్చితంగా అయి తీరుతుంది. అనుకున్నటువంటి ఫలితాలు కూడా వచ్చి తీరుతాయి. వీరి జీవితంలో ఉన్నటువంటి ఏదైనా కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క సింహరాశి వారికి, సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి మాత్రం ఈ సమయం దాంపత్య జీవితంలో కూడా గొడవలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కొన్ని రకాల సమస్యలు అనేటివి ఇదివరకు ఏవైతే మీ జీవితంలో కొన్ని రకాల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల వల్ల మీరు చాలా కష్టాన్ని అనుభవించారు. అవి కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. సింహరాశి వారికి రావాల్సిన ధనం అయితే చేతికి అందుతుంది. మధ్యాహ్నం 1 తర్వాత ఉద్యోగస్తులకైతే ఉద్యోగంలో ప్రమోషన్ రావడం లేదా నిరుద్యోగులకి ఉద్యోగం లభించడం కానీ, అంటే విద్యార్థులకి వారి విద్య అంటే వారికి ఏదైనా పోటీ పరీక్షలలో మంచి ఉత్తీర్ణత కోసం ఎదురు చూసినటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా 100% మంచి ఉత్తీర్ణత కూడా లభిస్తుంది. అలానే ఈ సమయంలో మీరు ఏదైనా సరే పోటీ అయినా సరే ఖచ్చితంగా పై చేయి మీదే అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఎందుకంటే చాలా అంటే పట్టుదల ఎక్కువగా ఖచ్చితంగా కసితో మీరు సాధించి తీరుతారు. అనుకున్నది అస్సలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు. అలాంటి ఒక గొప్ప మొండి పట్టుదల సింహరాశి వారిది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, మంచి గోచారం లభిస్తుంది. అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి కనుక సింహరాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా బాగా ఉందని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాలు ముందు ముందు రోజులలో చేజిక్కుతాయి అని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం 1 తర్వాత ఒక ఒంటరిగా ఉన్నటువంటి సింహరాశి వారికి ఒక స్త్రీ కూడా తప్పకుండా పరిచయం అవుతుంది. ఆ స్త్రీ రాకతో వీరి జీవితం తప్పకుండా మారిపోతుంది. ఆమె రాకతో వీరి జీవితంలో వెలుగు అనేది నిండుతుంది. ఆమె రాకతో వీరి జీవితంలో వెలుగు నిండటమే కాదు, వీరి జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి కూడా వెళ్తారు. కనుక సింహరాశి వారికి అన్ని విధాలుగా బాగుంది. మధ్యాహ్నం 1 తర్వాత శుభవార్తను వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సింహరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఏదైనా అధిక పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి అలాగే ఉన్నతమైనటువంటి పరిస్థితులలోనూ కలగజేసుకోవాలనుకుంటే ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం మాత్రం గోచారం బాగుంది. వీరికి ఏదైనా సరే అనుకుంటే ఖచ్చితంగా అయి తీరుతుంది. అనుకున్నటువంటి పనులను కూడా వచ్చి తీరుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి ఏదైనా కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ యొక్క సింహరాశి వారికి, సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి మాత్రం ఈ సమయం దాంపత్య జీవితంలో కూడా గొడవలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కొన్ని రకాల సమస్యలు అనేటివి ఇదివరకు ఏవైతే మీ జీవితంలో కొన్ని రకాల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల వల్ల మీరు చాలా కష్టాన్ని అనుభవించారో అవన్నీ కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సింహరాశి వారికి రావాల్సిన ధనం అయితే చేతికి అందుతుంది. మధ్యాహ్నం 1 తర్వాత ఉద్యోగస్తులకైతే మంచిగా.